Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ధరలు అయితే కనుక పెరిగాయి. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది మంగళవారము 24వ తారీఖున 6వ నెల 2025వ సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో లెవెల్ గ్రేడ్ బాక్సులు ఫ్రెండ్స్ అండ్ 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 450, 500 అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 500 నుంచి 600 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఈరోజు టాప్ అండ్ టాప్ 600. చాలా వరకు చాలా రోజుల తర్వాత మదనపల్లి మార్కెట్లో ధరలు అయితే పెరిగాయి అన్నమాట ఫ్రెండ్స్. చూసారు కదా, ఈరోజు టాప్ అండ్ టాప్ 600. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే కనుక మరొక వీడియోలో తెలియజేస్తాను. Thank you for watching.